నమస్తే, welcome to Rudra T V. Telangana విమోచన దినోత్సవాన్ని బీజేపీ నిర్వహిస్తోంది. కాంగ్రెస్ విలీన దినోత్సవంగా, బీఆర్ఎస్ జాతీయ సమైక్యత దినోత్సవంగా నిర్వహిస్తోంది. కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించడంతో బీజేపీ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఈ రోజు జరిగే కార్యక్రమానికి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పాల్గొన్నారు. ఆయన తెలంగాణ విమోచన దినోత్సవం ఎందుకు నిర్వహిస్తారన్న దానిపై ప్రజలకు వివరించారు. గత కొన్ని సంవత్సరాలుగా ఏటా తెలంగాణ విమోచన దినోత్సవాన్ని బీజేపీ నిర్వహిస్తుంది. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు సెప్టెంబర్ పదిహేడవ తేదీని విలీనం దినంగా నిర్వహించేది. అయితే బీజేపీ మాత్రం విమోచన దినోత్సవంగానే నిర్వహించాలని నిర్ణయించింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో హైదరాబాద్ సంస్థానం ఇండియన్ యూనియన్లో విలీనమైంది. విలీనం అయిన సెప్టెంబర్ దినోత్సవాన్ని విమోచన దినోత్సవంగా జరుపుకోవాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ హైదరాబాద్ సంస్థానం మాత్రం భారత యూనియన్లో విలీనం కావడానికి పదమూడు నెలల సమయం పట్టింది. నాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ హైదరాబాద్ సంస్థానాన్ని విలీనం చేయడంలో కీలక భూమిక పోషించారని బీజేపీ గుర్తు చేస్తూ ఏటా సెప్టెంబర్ పదిహేడున విమోచన దినోత్సవాన్ని నిర్వహిస్తోంది. హైదరాబాద్లోని సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఈ నెల పదిహేడున అనగా ఈ రోజు నుంచి వేడుకలను నిర్వహించనుంది. ఇందులో ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ ను రాజ్నాథ్ సింగ్ తిలకించారు. అనంతరం గౌరవ వందనం స్వీకరించి ప్రసంగించారు. దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం లభించినప్పటికీ అప్పటి నిజాం స్వతంత్ర దేశంగా ప్రకటించకుండా అవసరమైతే పాకిస్తాన్తో కలిసి ఉంటామని, ఐక్యరాజ్య సమితికి పంపుతామని లేఖలు రాయడాన్ని బీజేపీ నేతలు తప్పుపడుతున్నారు. అందుకే గత రెండేళ్ల నుంచి కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో తెలంగాణ విమోచన దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. దీనికి కేంద్ర మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డితో పాటు రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కూడా హాజరయ్యారు. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.